హలో ఫ్రెండ్స్, 2 లక్షల రుణమాఫీ రగడ గ్రామాల్లో ఇంకా కొనసాగుతూ ఉంది. అయితే congress ప్రభుత్వం స్పష్టమైన మార్గదర్శకాలు ఇచ్చినామని చెప్తా ఉంది. కానీ ప్రధాన ప్రతిపక్షమైన brs party రైతులకు రుణమాఫీ విషయంలో తీవ్రమైన నష్టం వాటిల్లుతుంది, తీవ్రమైన అన్యాయం జరుగుతుందని చెప్పేసి తీవ్రంగా విమర్శిస్తూ ఉన్నారు. అయితే రుణమాఫీ విషయంలో congress ప్రభుత్వం ముందుగా 40,000 కోట్ల ప్రాథమిక అంచనా వేసి తర్వాత 31,000 కోట్లను క్యాబినెట్ నిర్ణయించిందని చెప్పేసి అన్నారు. అదేవిధంగా బడ్జెట్లో చూసుకున్నట్లయితే 26,000 కోట్లను మాత్రమే పెట్టి మూడు విడతల్లో కేవలం 17,933 కోట్లను మాత్రమే విడుదల చేశారని చెప్పేసి ప్రధాన ప్రతిపక్షమైన brs party తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. అయితే మీ గ్రామాల్లో ఇంకా ఎవరికైనా రైతులకి రుణమాఫీ విషయంలో ఏమైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురండి, మేము ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాం. మీరు కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. Thank you, ధన్యవాదాలు.